ఇక్కడైతే ఈ అన్నదాన సత్రము, ఉమామహేశ్వర నిత్య అన్నదాన సత్రం. సాయంత్రం 7, 6, 7 గంటల నుంచేమో టైమింగ్ అంటారా, ఆడ ఉండదు. మళ్ళీ ఆడికి పోయినాక కెమెరా అయితే పోలేదులే, కానీ నేనే చెప్తాను. రాత్రి 7 నుంచి 9 వరకు. మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం టైమింగ్తో మనకు పని లేదు, పొద్దంతా కూడా పని లేదు. నైట్ అయితే అక్కడ పనుకోవచ్చేమో వాళ్ళు. చంద్ర కూడా welcome చెప్తూ వచ్చేసాడు. మరి మన స్టేయింగ్ కథ ఏమో తెలియదు. ఆ లోపలైతే రథం ఉంటుంది. ఆ రథం కొన్ని సమయాల్లోనే బయటకు వచ్చేది. ఇంకా అబ్బా, లొకేషన్ అయితే భలే ఉండదు పో. ఇదే పో ఈ వీడియోకైతే అదే పైన పెడతాను ఫోటో అది. మరి ఇక టైం అయితే 10:30 అయిపోయింది. మాస్ట్రో లగేజ్ మొత్తం, సెటప్ మొత్తం ఈ విధంగా ఇక్కడికి షిఫ్ట్ అయిపోయింది. ఇక్కడే మన క్యాంపింగ్ టెంట్ ఈరోజు. ఇక ఉంటాను, బాయ్ బాయ్ ఈ రోజుకి. రేపైతే రేపటి కథ చూద్దాం. ఈ మూన్ లైట్లో మీకు అందరికీ good night. Hi, good morning. Present అయితే 4:15 అవుతూ ఉంది. సెటప్ మొత్తం ఈ విధంగా ఉంది. టెంట్ అయితే అక్కడ వేసేసాను కదా, మాస్ట్రో పై సెట్ చేసేసి ఫ్రెష్ అప్ అయిపోవాలి. అదిగో అక్కడ కుళాయిలు ఉన్నాయి, ఆడికి పోయి ఫ్రెష్ అప్ అయిపోయి పైకి అయితే వెళ్ళేసి వద్దాం. ఇక లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా మ్యాస్ట్రోను క్లీన్ చేస్తూ ఉన్నాం.
మార్నింగ్ 4 నుంచి మారుమోగుతూనే ఉన్నాయి అరుపులు అనేవి. ఇప్పుడైతే ప్రజెంట్ టైము 5:46 అయింది. అక్కడ ఇంకొక 1 అవర్కో హాఫ్ అన్ అవర్కో ఓపెన్ చేస్తారు. మన మాస్ట్రో సెటప్ కూడా పూర్తి అయిపోయింది. నైట్ అద్దో ఆ మండపంలోనే మనం అక్కడ క్యాంపింగ్ వేసుకునింది. యాత్రికులు చూడండి చాలామంది ఉన్నారు. వీళ్ళంతా మార్నింగ్ దర్శనం కోసం. ఇక అక్కడ ఓపెన్ అయిపోతే మాస్ట్రోని ఎక్కడన్నా పార్కింగ్ చేసేసి, కోతులు అయితే చాలా ఉన్నాయి, మనమైతే వెళ్ళేసి అక్కడ దర్శనం చేసుకొని తర్వాత ఆలోచిద్దాం ఇక నెక్స్ట్ డెస్టినేషన్ గురించి. ఎటువైపు పయనం తెలియదు. ఆ మహానంది నుంచి ఈ పెరిగే నంది వైపుగా, ఆ మహానందికి చేరుకున్నాక అనేది పెరిగే నంది వైపుగా ఆలోచన వచ్చింది. ఆలోచన రావడం ఆలస్యం, మన మాస్ట్రో వీల్స్తో వచ్చేసాము. సూర్య అయితే చాలా బ్యూటిఫుల్గా వచ్చేసాడు గుడ్ మార్నింగ్ చెప్పుకుంటూ. ఇక్కడ ఈ కోతుల జాగ్రత్తకి అలా కవర్ వేసేసి ఇక 6:30 అయిపోయింది. వెళ్ళేసి ఆ టెంపుల్ని విజిట్ చేసేసి ఇక తర్వాత ఆ పైకైతే వెళ్ళి ఆ బసవతార పెరిగే నందిని అయితే చూసేద్దాం. సక్సెస్ఫుల్గా మహానంది టు యాగంటి రైడ్ అనేది ఫినిష్ అయిపోయినట్టే, కాకంటే మధ్యలో ఉన్నట్టే విజిట్ చేసి ఇక్కడ స్పెండ్ చేసే టైంని బట్టి ఉంటుంది మన డెస్టినేషన్ ఇవాళ ఎక్కడ అనేది.
ఓ కవిత వస్తున్నారు, ఇట్లే వస్తున్నారు.
நான் திரும்பி பார்த்தேன். ஒண்ணு ஒண்ணு.
లోపలికైతే వచ్చాను. ఎవరి హ్యాపీనెస్లో వాళ్ళు కోనేరులో అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మరి వీడియోస్ తీయకూడదు, వాళ్ళ ఫేస్లో అబ్జెక్షన్ చేస్తారేమో, అందుకని ఎవరి ఎంజాయ్మెంట్లో వాళ్ళు ఉన్నారు. మన ఎంజాయ్మెంట్ అంటే మన మాస్టర్తో అన్ని ప్రదేశాలు చూద్దాము. యాగంటిలోని ఈ కోనేటి దగ్గర Shiva on Maestro wheels.
గ్రీనరీ అంటే గ్రీనరీ, ఎన్ని సంవత్సరాల చెట్టు ఇది అసలుకి. ఇక టెంపుల్ అయితే అక్కడ లోపలేమో, లోపల ఉందనుకుంటాను, తెలియదు నాకు కూడా. ఇక ఇక్కడి నుంచి ఇదో ఆ గృహ లోపలికి అయితే వెళ్ళాలి, వెళ్దాం. అయోస్. వీళ్ళ హడావిడి వీళ్ళ ప్రదేశంలో మామూలుగా లేదు. యో, ఆయన బిజీగా ఉన్నారు. చూస్తూ ఉంటేనే అసలు గృహ లోపల unpredictable in Shiva on Maestro Wheel Yaganti ride. ఇప్పుడైతే ఉన్నాం కదా, అదిగో అదేనండి బసవ పెరిగే నంది అయితే యాగంటిలో మనం ప్రెసెంట్ ఉన్నాము, చూడొచ్చు. యో, ఏమది?